అందమైన ప్రేమ నాని చెయ్యి తగిలితే సత్తురేకు కూడా స్వర్ణమేలే.
హలో అండి, ఇవాళ నేనైతే మీకు silver bangles చూపిస్తున్నాను. సో దీని సైజ్ వచ్చేసి టూ ఎయిట్ సైజ్ అన్నమాట. సో మనకి బేబీ బ్యాంగిల్స్ నుంచి కూడా టూ ఎయిట్ సైజ్ వరకు అయితే మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. సో ఈ బ్యూటిఫుల్ డిజైన్ వచ్చేసి మనకి టూ సిక్స్ వెయిట్ లో అయితే ఉంటుందండి. సో చూసారా ఎంత క్యూట్ గా ఉన్నాయో బ్యాంగిల్స్ కూడా డిజైన్స్ వచ్చేసి. సో ఇది వచ్చేసి మనకి టూ ఫోర్ సైజ్ లో ఉంటుంది. సో అన్ని సైజెస్ లో కూడా models ready. So baby bangles లో కూడా మనకి ఇలా డిజైన్స్ వస్తాయండి. సో అన్ని మోడల్స్ ఉన్నాయి అన్ని సైజెస్ లో కూడా. ఈ డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉందండి. సో ఇది కూడా మనకి బేబీ బ్యాంగిల్ లో వస్తుంది ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఈ డిజైన్ మనకి. సో ఇలా మనకి జస్ట్ బోర్న్ బేబీ నుంచి కూడా, అంటే టూ ఎయిట్ నుంచి జస్ట్ బోర్న్ బేబీ వరకు కూడా మనకి బ్యాంగిల్ సైజెస్ అన్ని కూడా మన దగ్గర రెడీగా ఉన్నాయండి. సో మరిన్ని డిజైన్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, ఫాలో అవ్వండి. అండ్ అలాగే వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. సో ఇంకా డీటెయిల్స్ కావాలనుకుంటే seven double nine two zero four zero four zero ఫోర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you.